Hello guys, welcome back to my channel Jyo Talks from U S A. ఈరోజు ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే లైక్ Boston Boston Trip మాకు యూనివర్సిటీలో బస్ పెట్టారు. ఎవ్రీ పర్సన్ ఒక టెన్ డాలర్స్ కడితే Boston మన Boston తీసుకెళ్తున్నారు కాలేజ్ వాళ్ళే ఒక బస్ పెట్టి. సో Boston లో మన మమ్మల్ని ఒక చోట దింపేస్తారు. సో మేము ఇంకా Boston లో మొత్తం తిరగడమే. సో మీకు ఈరోజు Boston లో ఎలా ఉంటుంది architecture, like Boston central hub, I T hub అనేది అందరికీ తెలిసింది. సో అది ఎలా ఉంటుంది, బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, సో కుదిరితే మేము హార్బర్కి వెళ్ళాలనుకుంటున్నాం. సో ఇవన్నీ మీకు క్లియర్గా ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంది ఆలస్యం, let's start. Umbrella umbrella పెట్టినాంగా. నువ్వు మాట్లాడద్దు, నేను కట్ చేయాలి మళ్ళీ.
చూస్తున్నారుగా, ఇదే మా కాలేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన బస్. మాకు Boston Trip కి మా కాలేజ్ వాళ్ళే బస్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేశారని చెప్పా కదా. సో చాలా పెద్దగా ఉంది ఈ బస్. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి వాష్రూమ్ ఉంది. సో నేను ఇండియాలో ట్రావెల్ చేసిన బస్సెస్లో అన్నింటిలో నేను ఎప్పుడు వాష్రూమ్ చూడలేదు. మేబీ స్లీపర్స్లో, లైక్ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సెస్లో మేబీ ఉండొచ్చు. అండ్ ఇక్కడైతే మేము ఎగ్జాక్ట్గా నైన్కి రావాలని చెప్పారు కాలేజ్ మేనేజ్మెంట్. అండ్ మేము మాకు కొంచెం లేట్ అయిపోయింది. అండ్ ఆల్మోస్ట్ మేము రీచ్ అయ్యేసరికి బస్సు స్టార్ట్ అయ్యింది. అండ్ అప్పుడు టైం వచ్చేసి లైక్ ఎగ్జాక్ట్కి నైన్కి ఒక ఫైవ్ మినిట్స్ మేము ఫైవ్ మినిట్స్ ఉండంగా వెళ్ళాము. సో మేమేమనుకున్నామంటే అందరూ వచ్చేస్తుంటారు, లైక్ మేమే లాస్ట్ అని చెప్పి మేము రన్ చేసాము. కానీ అలా ఏం లేదు, మేము లా మేమే మేమే ఫస్ట్ వెళ్ళాము మీరు చూసినట్టే ముందు క్లిప్లో. అండ్ జస్ట్ విత్ ఇన్ five మినిట్స్లో అందరూ వచ్చేసారు అండ్ బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మా కాలేజ్లో మా మనకి మాకు ఓపిక ఉండి వెళ్ళాలే కానీ ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది. మోస్ట్లీ మేమైతే ఇప్పటి వరకు లైక్ మేము కొత్త కొత్తగా ఫాల్లో వచ్చినప్పుడు మాకైతే ఇక్కడ దగ్గరలో ఉన్న యాపిల్ తోటలకి తీసుకెళ్లారు. సో మేము మా ఫ్రెండ్స్ అందరం అప్పుడు వెళ్ళాము, చాలా బాగుంది. లైక్ ఎప్పుడైనా ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్ళాలి, లైక్ మనకేం ఖర్చు ఏమి ఉండదు, లైక్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళే అన్నీ చూసుకుంటారు, లైక్ ఫుడ్ కానీ అలాగా. సో మాకు వచ్చేసి ఈ ట్రిప్కి ఎలా అంటే మేము ముందే టికెట్స్ తీసుకోవాలి, కానీ టికెట్స్ తీసుకున్న డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు. సో మేమైతే ఇలాగ స్టార్ట్ అయిపోయాము. సో ఆ రోజు ఫుల్ విండిగా ఉంది, చూడ్డానికి కొంచెం ఎండ వచ్చి సన్నీగా ఉంది, కానీ చాలా చలిగా ఉంది. సో ఒక ఒక మార్నింగ్ లేచి వెళ్ళాలా లేదా అని కూడా ఇంకా ఇది ప్లాన్ చేసుకున్న Trip కదా అని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాము. సో కాలేజ్లో ఇలాంటి ట్రిప్స్ ఉంటే అస్సలు మిస్ కాకూడదు, లైక్ ఎంతో ఫన్ ఉంటుంది. అండ్ మా త్రూ అవుట్ బస్ జర్నీ అంతా మా ముందు కూర్చున్న బ్యాచ్ కానీ మా మేము కానీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. లైక్ అందరూ అంతాక్షరి ఆడారు. సో లైక్ మన ఇండియాలో మనం మన ఫ్యామిలీతో కలిసి అందరం ట్రిప్స్కి వెళ్తే ఎలా ఉంటుందో సో అలా ఉంది. వన్ అవర్ జర్నీ మాకు మేము ఉండే ప్లేస్ నుంచి Boston వెళ్ళడానికి, కానీ కానీ మాకు అసలు జర్నీ అనేది తెలియలేదు. సో ఈజీగా అయిపోయింది. అందరూ బాగా డ్యాన్స్ వేశారు, లైక్ పాటలు పాడుకున్నారు, డమ్ షరడ్స్ ఆడారు. సో బాగా ఫుల్గా ఎంజాయ్ చేసాం. సో కాలేజ్లో ఏవైనా ఈవెంట్స్ ఉంటాయి. సో మాకు మా కాలేజ్లో ఒక యాప్ ఉంటుంది. సో యాప్లో మనకి ఏ రోజు ఏ ఈవెంట్ జరుగుతుంది, సో ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏమేమి ఉంటాయి, లైక్ ఫుడ్ ఉంటుందా, యాక్టివిటీస్ ఏమేమి ఉంటాయి, ఏ టైంకి ఎండ్ అవుతుంది, సో ఎవరెవరు రావచ్చు, ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. సో అలా చూసేసుకొని మనం వెళ్ళొచ్చు. సో కాలేజ్లో ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్ జరుగుతుంది చెప్పినట్టే. సో మేము ఈరోజు Boston ట్రిప్కి అలానే ఆ యాప్లో చూసుకొని లైక్ కాలేజీకి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాం. అండ్ సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఇంకా చూసేయండి, లైక్ Boston లో హార్బర్ అనేది అండ్ మెయిన్గా Boston హబ్ అనేది లైక్ ఏమంటారు సెంటర్ ఆఫ్ the సిటీలో మమ్మల్ని దించేశారు. సో అక్కడ నుంచి మనం ఈవినింగ్ వరకు మాకు టైం ఇచ్చారు. So morning ten to evening four వరకు మీరు ఎక్కడైనా తిరగండి అని చెప్పి వదిలేశారు. అందరూ ప్లాన్స్ చేసుకొని బీచెస్కి అలా వెళ్ళారు. మేము మమ్మల్ని ఎక్కడ దింపారో సో అటు చుట్టుపక్క హార్బర్ ఉంది అండ్ ఫేమస్ క్విన్సీ మార్కెట్ అని ఉంటుంది. సో దానికి అవన్నీ మేము చూసేసాము. సో వీడియోలో ఫర్దర్గా చూసేయండి మీరు అవన్నీ.
After one hour journey మేమైతే Boston రీచ్ అయిపోయాం. సో ఇక్కడ చూస్తున్నారుగా, సో Boston రాగానే చాలా టాల్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ మాకు చూడడానికి ఫస్ట్ టైం లైక్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేము ఇక్కడికి వచ్చేసాం. సో మమ్మల్ని ఈ స్పాట్లో లైక్ ఇక్కడంతా మీకు మీరు రైట్ సైడ్ చూస్తున్నంటే మొత్తం పార్కింగ్ స్పేస్. సో ఆ స్పాట్లో మమ్మల్ని దింపేశారు. దింపేసి లైక్ ఒక టైం చెప్పేసి మీరు అక్కడికి వచ్చేయండి అని చెప్పారు. అండ్ మేమైతే స్ట్రైట్గా వెళ్ళగానే స్టార్ బక్స్కి వెళ్ళాం. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను, ఈరోజు చాలా ఫుల్ విండీగా ఉంది. లైక్ మేము ఐదు నిమిషాలు బస్ దిగి అక్కడికి వచ్చేసరికి మాకు చాలా చేతులన్నీ బోన్స్ అన్నీ క్రష్ అయిపోతున్నట్టు ఎంత ఫుల్ చలిగా ఉంది. మేము అనుకున్నాం ఈరోజు ఇలా ఉంటే త్రూ అవుట్ డే మొత్తం మనం బయట ఎలా ఉండగలమని. సో లక్కీగా తర్వాత టైం లెవెన్ ట్వెల్వ్ అవ్వగానే లైక్ ఎండ వచ్చి అండ్ సన్నీగా బాగా ఉంది. సో మేము Trip అంతా ఎంజాయ్ చేయగలం. సో ఇక్కడ చూస్తున్నట్టు మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయి కాఫీ తీసుకుని అందరం, అండ్ పైన లాంజ్ ఉంటే సో అక్కడికి వెళ్ళి ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అవుదామని చెప్పి సో పైకి వెళ్ళి అందరం కొంచెం ఎక్కడికెక్కడ ఎక్కడికెక్కడికి వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసుకొని సో మా కాఫీ అయితే తాగేసి సో మేము ఇంకా స్టార్ట్ అయ్యాం బయటికి. లైక్ చాలా ఫుల్ ఫుల్ అంటే చాలా చలిగా ఉంది. సో మనకి ఆల్మోస్ట్ ఏదైనా షాప్ ఉంటే దాంట్లోకి వెళ్ళిపోదాము, లైక్ ఆల్మోస్ట్ అన్ని షాప్స్లో హీటర్స్ ఉంటాయి. సో బయట అందుకే ఇక్కడ వింటర్ అంటే చాలా సీవియర్గా ఉంటుంది. సో మేము మేము వెళ్ళింది లైక్ ఇప్పుడు మార్చ్లో అనుకుంటున్నాను. సో చాలా అంటే చాలా చలిగా ఉంది. సో మేము బయటికి రాగానే మేము ఫస్ట్ ప్లాన్ చేసుకుంది క్విన్సీ మార్కెట్. సో క్విన్సీ మార్కెట్కి చాలా పెద్ద హిస్టరీ ఉంది. ఇది లైక్ ఎయిటీన్త్ సెంచరీలో ఇది యూఎస్లో ఫస్ట్ మార్కెట్ అంటే ఫుడ్ మార్కెట్. లైక్ ఈ క్విన్సీ మార్కెట్లో ఎలా అంటే మీకు Japanese food and Chinese food, మన Indian food, American food, Mexican food, ఇలా మనకి ఏ కుజిన్ అయినా మనకి ఇక్కడ ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. అస్సలు మనకి ఇంత గ్యాప్ కూడా ఉండదు. మనం ఏదైనా బై చేసి తిన తిందాము అన్నా కూడా చాలా రష్గా ఉంటుంది. సో మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం వల్ల ఇంకా క్విన్సీ మార్కెట్ అనేది ఓపెన్లో లేదు. సో మేము ఇంకా లైక్ దగ్గరలో ఏమైనా ఉన్నాయా, సో అన్నీ మనం తిరుగుదాం, కొంచెం సేపు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి సో అందరం కాఫీ పట్టుకొని కొంచెం సో ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. సో ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు మాకు కొంచెం ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో లైక్ చిన్న హార్బర్ ఒక వ్యూ పాయింట్ లాగా ఉంది అని తెలిసింది. సో అక్కడికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఇంక ఇక్కడ అంతా ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది, లైక్ అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు కాబట్టి సో మేము మ్యాండేటరీగా ఫోటో సెషన్ లైక్ అందరూ ఒక పది నిమిషాలు అన్ని ఫొటోస్ తీసేసుకొని ఇప్పుడు మేము హార్బర్కి స్టార్ట్ అయిపోయాము. లైక్ మేము దిగిన బస్ దిగిన పాయింట్ దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్లో క్విన్సీ మార్కెట్ ఉంటుంది అండ్ ఫైవ్ మినిట్స్లో హార్బర్ ఉంటుంది. సో అటు వెళ్తున్నాం. సో ఇక్కడ మాకు ఒక లైక్ రంగోలీ కనిపించింది. లైక్ నేనైతే వావ్ ఇక్కడ కూడా ఇలాగ పెయింటింగ్ వేశారని చెప్పి కొంచెం సేపు మేము దాని గురించి డిస్కస్ చేసుకుని అంతా ఇంకా మేము హార్బర్కి వెళ్తున్నాం. సో హార్బర్కి వెళ్ళేటప్పుడు మాకు డబల్ డెక్కర్ బస్సెస్ అనేది కనిపించాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు క్లిప్లో. సో ఇక్కడ ఏంటంటే మనం అక్కడికి వెళ్ళి ఒక కౌంటర్ ఉంది. సో అక్కడ ఒక పర్సన్ ఉన్నారు, అక్కడికి వెళ్ళి మనం టికెట్స్ బై చేయాలి. లైక్ టూ త్రీ అవర్స్కి ట్వంటీ డాలర్స్, అడల్ట్స్కి ఒక కాస్ట్, కిడ్స్కి ఒక cost, like group of people ఉంటే సో మనకు కొంచెం ఆఫర్ వల్ల అలా తగ్గుతుంది టికెట్స్. సో అందరూ అవి తీసుకొని Trip వెళ్తున్నారు. సో ఈ ట్రిప్లో ఏంటంటే లైక్ మన Boston లో, Boston అనేదాన్ని న్యూ ఇంగ్లాండ్ అంటారు కదా ఈ స్టేట్లో. లైక్ అంటే బ్రిటిష్ ఆర్కిటెక్చర్ బిల్డింగ్స్ అన్ని, యూరోపియన్ ఆర్కిటెక్చర్ అన్ని బిల్డింగ్స్ ఉంటాయి. So oldest city, so buildings అన్నీ చాలా పాతగా, ఆర్కిటెక్చర్ అంతా యూరోపియన్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. సో ఆ మెయిన్ మెయిన్ బిల్డింగ్స్ అన్నీ మనకి ఆ డబుల్ డెక్కర్ బస్సెస్లో తిప్పుతారు. సో చాలా బాగుంటుంది. కానీ మాకు మేము వచ్చిన దానికి వన్ వన్ డేలో ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ దానికే పోతే ఏందని చెప్పి మేము బై చేయలేదు. అండ్ మేము వచ్చేసి హార్బర్కి వెళ్ళ వెళ్ళాలనుకున్నామని చెప్పారు కదా. సో ఇక్కడ మేము హార్బర్కి వెళ్తున్నాం. సో మేము హార్బర్కి రీచ్ అయ్యే టైంకి ఫుల్ చెప్పాను కదా, ఇంకా సన్ రాలేదు, చాలా బ్రీజీగా ఫుల్ చలి పుడుతుంది. అండ్ అది చిన్న పార్క్ కూడా ఉంది. అందరూ మేము early morning like nine nine thirty ten లోపే కాబట్టి ఎవ్వరు లేరు, చాలా లిమిటెడ్ ఉన్నారు. మేమైతే వెళ్ళి ఫుల్ హార్బర్ దగ్గరికి ఫుల్ ఎంజాయ్ చేసాము అంతా చూసి అంతా. లైక్ అప్పుడే మేము అసలే చలిగా ఉంది మాకు. సో ఇంక మేము హార్బర్ దగ్గరికి వెళ్తున్న, మేము దగ్గరికి రీచ్ అవుతున్న కొద్దీ ఇంకా ఫుల్ గాలి చలి. సో మేమైతే అసలు ఉండలేకపోయాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అక్కడికి వెళ్ళి సో అన్ని షిప్స్ బోట్స్ చిన్న చిన్నవన్నీ అక్కడ అక్కడ ఉన్నాయి. సో మేము కొంచెం టూ త్రీ పిక్స్ తీసేసుకొని వచ్చేసాము. ఇంకా అసలు బయట ఉండలేకపోయాము. అండ్ చూస్తున్నారు ఇదే ఫుల్ హార్బర్, చాలా చిన్న చిన్న షిప్స్ అన్నీ, మరి పెద్ద షిప్స్ ఏం లేవు, చిన్న చిన్నవి. అండ్ లైక్ ఒక బోట్ పార్టీస్ అలా జరుగుతూ ఉంటాయంట ఇక్కడ. సో ఆ షిప్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. సో వీటన్ని వీటన్ని చూసుకొని కొంతసేపు ఉండేసి మేము ఇంకా షాపింగ్ షాపింగ్ వెళ్ళాలని లేదు, కానీ ఆ చలికి తట్టుకోలేక మేము లైక్ పక్కనే ఒక షాప్ ఉంటే ఏదో ఒకటి లోపల వెళ్తే హీటర్ అయినా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాము. సో వెళ్ళిపోయి ఇక్కడ షాపింగ్ చేసే వాళ్ళ ఏదో అన్నీ చూసేస్తున్నాం, కానీ ఏమి అంటే ఏమి కొనలేదు. కొనడానికి కూడా మనం ఎఫోర్డ్ చేయలేమన్నీ. లైక్ ఒక టాప్ వచ్చేసి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అలా ఉన్నాయి. సో అన్నీ అలా చూసేసి ఒక టెన్ మినిట్స్ అలా స్పెండ్ చేసేసి, సో అన్ని మా ఫ్రెండ్స్ అయితే ట్రైల్ వేశారు. సో మనం ఎలాగో కొనలేము అని చెప్పి అన్నీ చూసేసి సో మేము ఇంకా బయటకు వచ్చేసాము. సో బయటకు రాగానే మేము వెళ్ళాలి అనుకుంది Quincy market. So Quincy market అప్పటికి ఓపెన్ చేస్తారు. సో వెళ్ళాము ఫస్ట్ మేము. సో వెళ్ళగానే మేమంతా ఎక్స్ప్లోర్ చేసాం, లైక్ ఏమేమి ఫుడ్ ఉంటాయి అక్కడ, మనం తినొచ్చా తినగలమా లేదా. సో ఇక్కడ ఏంటంటే మనం ఫుడ్ అనేది చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఫుడ్లో వీళ్ళు ఇక్కడ బీఫ్ కానీ పోర్క్ కానీ అలా వేసేసి మనకి ఇచ్చేస్తుంటారు. సో మనం కొంచెం కాన్షియస్గా సెలెక్ట్ చేసుకోకపోతే చాలా కష్టం. సో మేము ఏమేమి కావాలి అని చెప్పి ముందే ప్లాన్ చేసుకున్నాం. లైక్ చికెన్, ఓన్లీ చికెన్ ఉండే ఐటమ్సే తీసుకుందాము అలా అని చెప్పేసి ముందే ఎక్కడే ఈ షాపింగ్ చేస్తున్నప్పుడే అందరం ప్లాన్ చేసేసుకొని ఇంకా మేము బయటికి వెళ్దామని అనుకున్నాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, చిన్న చిన్న స్క్రంచెస్, లైక్ మన రబ్బర్ బ్యాండ్స్, ఇవన్నీ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. అండ్ చెప్పాను కదా మేము ఇక్కడికి వచ్చేసాం. మేము క్విన్సీ మార్కెట్ ఓపెన్ అవ్వగానే వచ్చాం కాబట్టి ఎవ్వరు లేరు మీరు ఈ క్లిప్లో చూస్తే. సో కొంచెం అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు, ఇంత ఖాళీగా కూడా అస్సలు ఉండదు. సో మీరు నెక్స్ట్ ఫర్దర్గా వీడియోలో నెక్స్ట్ క్లిప్స్లో చూస్తారు, అస్సలు వెళ్ళడానికి కూడా ప్లేసే ఉండదు. సో ఇది మేము స్టార్టింగ్ కాబట్టి సో కొంచెమైనా ప్లేస్ ఉంది. సో మేము ఇక్కడంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, ఏమేమి ఫుడ్ ఉంటుంది, ఏమేమి తినగలం. So Quincy market total food, ఇంక మొత్తం ఫుడ్ చైనీస్, జపనీస్ అన్ని ఫుడ్ ఉంటాయి. సో ఒక బెస్ట్ థింగ్ వచ్చేసి మనకి శాంపిల్స్ పెడుతుంటారు, ఫ్రీగా వెళ్ళి అన్ని శాంపిల్స్ తినేసేయచ్చు. సో మేము ఇక్కడంతా చూస్తున్నాం లైక్ ఏమేమి బాగుంటుంది, ఎలా ఉంటుంది. సో మన ఇండియన్ కుజిన్ ఉంది, పానీపూరి ఇవి కూడా ఉన్నాయి. సో మేమైతే ఫైనల్గా చికెన్ వ్రాప్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. సో అదైతేనే మనం కొంచెం తినగలం, వేరే వేరే ఉంటే మనకేం తెలియదు అలా అని చెప్పేసి.
ఇక్కడ చూసారుగా ఎంత క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ మనకు అమ్ముతున్నారు. లైక్ మన బ్రేస్లైట్స్ అని, చైన్స్ అని, చిన్న చిన్న రాళ్ళు హార్ట్ హార్ట్ షేప్లో అలాగా ఇయర్ రింగ్స్ అండ్ రింగ్స్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ చూసి ఈ సెక్షన్కి రాగానే నాకు మన ఇండియాలో మన తిరునాళ్ళు జాతరలు జరుగుతాయి కదా, సో ఒక్కసారి నాకు అదంతా గుర్తొచ్చింది. చిన్నప్పుడు మనం జాతరకి వెళ్ళి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నీ కొనుక్కొని మనం ఆడుకునే థింగ్స్ అన్నీ కొనుక్కో అలాగా అక్కడ చిన్న చిన్న పిల్లలు పేరెంట్స్ని ఇది కొనియండి ఇవి కొనియండి అని ఏడవడం ఇవన్నీ చాలా క్యూట్గా అనిపించాయి. సో మేము లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాము. సో చిన్న పర్ఫార్మెన్స్ జరుగుతుంది బయట, సో మీరు వీడియోలో చూసేయండి ఫర్దర్గా. And
We have Scooby. We have the kid. Ladies and gentlemen, let's bring it. Oh, excuse me. Everybody clap for the kid. Clap. Who's not clapping? Everybody clap for the kid. All right, kid, it's your time to shine. Let's go, kid. Don't worry, it's his first time. He's just warming up. To the other side. All right. Let him see his speed. Now run it. Now run it. Now run it. Now run it. Now jump it. Now jump it. Now jump it. Do the Fortnite. Do the Fortnite. Do the Fortnite. That's a hard move. What else do we have for him? One spin, kid. All right, he has that. The Michael Jackson. Come on, give it up. Yeah, yeah. All right, this is his last move. You got this, kid. All right. Now. All right. Show the people what you got. Um, Jim, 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 Jim.
Please do like, share. Thank you guys. అబ్బా కళ్ళ We are done with the Boston trip and we are heading to the bus. There is our bus.